రా దగ్గరికి రా చెప్తా.
నాకన్నా లేచింది అనుకో.
ఆ రాయుడికి
లేదని మాట మాట మీద ఉండాలి మంచి.
కాదురా, కాదు కాదు, భారీ మాటలు కొన్ని మాటలు వినల్లా, ఆ కొన్ని మాటలు వినకూడదు.
ఎలా నేను మనం పూజ వాకిలి వాకిలే
కొన్ని మాటలు మంచి మాటలు చెప్తారు, కొంతమంది చెడ్డ మాటలు చెప్తారు. ఆ కాబట్టి కొన్ని ఆలకించాలి కదా మనం కూడా.
చెప్తారు చెప్తారు. నా పెద్ద పిల్లలు ఇట్లే చేసింటే వాకిలి మూసేసింటే పండుని రాలేదు.
ఆ అంతమంది చేసినావా? కాదురా, కిరా దగ్గరికి రా. కాదు, లక్ష్మి ఎందుకు చేపట్టుకునేది అనుకుని ఎన్నికి వచ్చినా అనుకుంటాను.
ఏమి
కోపదాపంతో పోతున్నాడు నా భర్త, దీవెనిచ్చి వేడమార్గం పంపుదామని.
ఆ రకం ఆ రకం మంచి కాదు మీ పిల్లలు.
ఏమా నాకు తెలియదు, నీకెట్లా తెలుసు నా భార్య సమాచారము?
నేను ఎన్నాళ్ళు చేసిన అమ్మ పూజ
ఏది? అవును అవులే, చిన్న బిడ్డ పుట్టాల నుంచి ఉన్నావు కదా.
నాకు తెలీదా?
అవులే తెలుసులే.
ఆమె చెప్పింది అనుకో, మళ్ళీ మొండి మనిషి ఆమె.
ఆ ఉండి మనిషినా నేను అట్లా అనుకుని ఎన్నికి వచ్చినా, లేకపోతే నీ ఎంట పడి వచ్చావన్నా.
నా మాట అబద్ధం అయితే నువ్వు కూడా అడిగి కనుక్కో మళ్ళా, ఎందుకు పిలిచినావు ఇప్పుడు చేయాలనా
ఆ ఆ అవు ఆ ఏంది?
బాధలు పోయేదానికి ఆశీర్వాదం చేస్తావా లేదు నేను చేస్తున్నా అని అడిగి కనుక్కో.
అవును అవులే, అవునవును. ఆ ఆ సరేలే, నువ్వు రెడీగా ఉండు.
ఇంకా రెడీగా ఫోటో బిగించి పెట్టినా బాగుండమే.
బిగించి పెట్టినావా? సరే లక్ష్మి, నేను వేడమార్గం బయలుదేరేటప్పుడు నా హస్తములు పట్టుకొని వెనక్కి తీసుకొచ్చినావు కదా, ఏ కారణంతో తీసుకొచ్చినావు, ఎందువల్ల తీసుకొచ్చినావు?
అవును అవును, నీ మనసులో వినపడిన వినిపించాను.
అవును, నా మనసులో వినప విన్నవించి నేను బయలుదేరా.
నా మనసులో కూడా ఒక సందేహం గురించి చెప్తా చూడు.
సందేహమా నీ మనసులోనా?
అవును, ఏం నా మనసు అంటే ఏమనుకున్నావా?
అవునవును అవునవులే, ఆ చెప్పు.
ఏం నువ్వేననుకున్నావా?
ఆ అది కూడా వింటా కదా.
నన్ననగా దేవి నీకు నీ కోరికలెందుకు, నన్నగానే తెలుసుకుంటే నీ మాటలెందుకు? నన్ననగా దేవి నీకు నీకు నీ కోరికలెందుకు? నన్ను ఇచ్చిన తండ్రి నీకు అల్లుడిచ్చిన లేకనే నన్ను ఇచ్చిన తండ్రి నీకు నన్ను ఇచ్చిన తండ్రి నీకు అల్లుడిచ్చిన లేకనే పిల్లి కాక పిల్లి కాక. చూడు, నీ నీ మనసులో విన్నపం విన్నవించావు, నా మనసులో సందేహం గురించి చెప్తున్నా.
అవునవును విన్నా.
నువ్వేంటి మరి పోవాలంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు, నా ఇష్టం వచ్చినట్టు.
అవులే. ఓహో ఎడికి పోతావు నువ్వు? పో పో, ఎంత దూరం వరకు పోతావు పో.
యాడికి అమ్మ వెళ్ళిపోతానా?
కాదు దీవెని వేళ నీ ఇష్టం వచ్చిన నువ్వు పో, ఇప్పుడు నా ఇష్టం వచ్చిన నేను కూడా పోతాను ఉంటుంది.
దేవుని ఇచ్చిందా? నేను చెప్పలేదా?
అత్తవారింట్లో కోడలు వెళ్ళిపోతే ఎక్కడ పోతుంది?
అమ్మగారింటికి పోతుంది
ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా కూడా తల్లిదండ్రులు చెంత చేరుకోవాలా, లేదంటే మన అత్తవారింట్లోనే ఉండాలా, లేదంటే వాళ్ళ అమ్మ నాయన అంతే.
అంతే. మన ఇంటికాడన్నా ఉండాల, లేదు వాళ్ళ అమ్మారింటికన్నా పోవాలా. ఎక్కడా పోకుండా నడింగిలో కూర్చుంది.
అదే ఏ కారణంతో కూర్చునేది అక్కడ అంటే?
నేను మూల కూర్చుంది, పెద్ద మంచి అయిందా?
ఏం మాట్లాడుతున్నావురా? నా లక్ష్మి వయసు ఎంత? యాభై సంవత్సరాలు లక్ష్మి వయసు. ఈ వయసులో
అంటే ముందే అయిపోయిందా?
లోకానికి జగన్మాత అది, సృష్టికర్త కదా, ఆ ప్రపంచానికి సృష్టికర్త. ఆ అటువంటివేం కాదు, ఏదో ఆలోచన చేయాలి.
ఏందాని కాడ కూర్చునింది?
ఇంకా నువ్వే ఆలోచన చేసి చెప్పు, ఏమో ఏదో
అమ్మా చెప్పి ఏందని కూర్చునింది? మంచి మాటలు చెప్పి పట్టుకొని తొడుకొని వచ్చా, మనం చూద్దాం.
అవునవును, ఆ సరే, నువ్వు నమ్మకమైన మంత్రివి కదా, అందుకనే పంపిస్తున్నా పో.
ముట్టి వెనక్కి తిప్పితే ముందుకు రాస్తా నేను. ఏందానికి కూర్చుందా? ఏం మీ అమ్మాయి ఇంటికి పోయిందేమే? మరి పోయా పోయేదాన్ని పోవాలా, లేకంటే ఎడనుకున్నావా? నీ ఇష్టం అంటే మబ్బులో తమాష పనేమే. అలాగే స్వామి ఏందో ఎడో పట్టుకుని పోవాలంటున్నాడు, పంపించలేదా? పంపించకపోతే మంచిది కాదు. స్వామి మంచి మాట చెప్పినాడు. పంపించనే పంపించకండి పోనీ, పంపించేటికంటే సంతోషమే, పంపేకన్నా వేటికంటే ఆ స్వామి కట్టిన తాలిపుట్టు అంటే ఇచ్చేయి. స్వామి చెప్పినాడు మా ఆ తాలిపుట్టు అంటే ఇచ్చేయి. ఆయన బుద్ధి పుట్టిన వాళ్ళు ఆయన కట్టుకుంటాడు, నీకు బుద్ధి పుట్టిన వాళ్ళు నువ్వు కట్టుకో. ఇవా స్వామి
ఏమిరా సమాచారం ఏమి?
స్వామి పిలుస్తాడు రా అంటే నాకు దానికి తెగిపోయింది తాలిపుట్టు కాదు, నేను మొగాన్ని దిమ్ముతా బుద్ధి పుట్టి కట్టుకుంటూ వెళ్ళిపోతాడు.
ఆ ఏమరింది? ఆ నేను బ్రతికే ఉండాలా?
ఏమేమి తీసేచ్చా మనం ఎట్లా పోతాను కదా.
మన పాతాను కదా. అవునా? అరే ఎదవా, చూడు, శ్రీవారికి పవిత్రమైన మంగళసూత్రం సూత్రం కదా అది. భర్త బ్రతుకున్నంత వరకు మనలో మంగళసూత్రం ఉండాలా?
మా తీవద్దు మా తీసేస్తాను తీసేస్తాను తీవద్దు మా
చూద్దుమా, తీసేస్తుందా? తీసేస్తుందా? ఏ అది ఎలా తీదు, నువ్వు చెప్తున్నావు అటువంటి మాటలు.
లేదు స్వామి అంతే తీసేసి మొగాన్ని కొడతాను.
ఆ అవునా అవునా?
ఉన్నీలేమ్మా అని చెప్పేసి
ఓహో, మంగళసూత్రం కాడికి దిగదా వచ్చిందంటే.
దిగదార్చేది దిగదార్చేదిలే తీవద్దు
ఆ అవునా? ఓహో.
ఆయన బుద్ధి పుట్టిన వాళ్ళు ఆయన చేసుకొని నాకు బుద్ధి పుట్టిన వాళ్ళు నేను నలగట్ల చేసుకుంటా ఉంటాను.
అంటే నా దేవుని
ఏంది పూజ నాలుగు మాటలు చేసుకుంటుందంట.
నేనుండగా పూజ. ఆహా, ఇక్కడున్న భక్తులందరూ పూజ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
నువ్వు ఉన్నా లేకన్నా ఎవరి కాడైనా చేయించుకుంటుందంట.
కానీ అవులవులే, ఆ ఒకటే పారి మంగళసూత్రమే అడిగే వచ్చేసినావు, ఆ ఇబ్బంది లేకుండా.
నేనా ఇస్తాను
అవును మడే, ఇస్తాందా? నువ్వు అడగనే ఇచ్చేసిందా?
తీయవద్దు.
సరేలే, కానీ ఇప్పుడు అనుజ్ఞ ఇచ్చిన యువకనే వేడమార్గం పోదామనుకున్నాము. ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు పో, నా ఇష్టం వచ్చినట్టు నేను పోతానంటే వాళ్ళ తల్లిదండ్రుల చెంతకు పోతుందా?
ఏడన్నా పని దేవునికైనా దెబ్బే గురువు. నాలుగు
ఒక మంచి విషయం చెప్పినావు ఇప్పుడు.
తిరగ తిప్పి జుట్టు పట్టి పడతాకు ఊరు మూతి మీదనే మూతి మీదనే నన్ను మూతి కింది పోయినప్పుడు వెనక పక్క ఇటైతే ఇట్టగానే అట్టయితే అట్టగానే
ఆ ఆ అంటే నువ్వు చెప్తున్నది ఏమంటే దేవునికైనా దెబ్బే గురువు అంటే మంచి మాటలతో మామిడి పళ్ళు రాలవు, చిచ్చురు మాటలు చింతకాయలు రాలవు, దేవునికైనా దెబ్బే గురువే కదా.
గురువు. ఏ పడినప్పుడు మూతి ముందు పడుతుందా, పిల్లలు పైకి లేస్తే అప్పుడు తన్ను రాసుకొని పోతాయి ముప్పై రెండు మూడు చలం.
అవులవులే. అంటే ఇప్పుడు కోపతాపంతో పోయి కొట్టాలంటావు అంతే కదా? చూడరా, ఇక్కడున్న భక్తులంతా శ్రీవారు ఉన్నారా, ఆడవారిని కొడితే అవమానం కదా.
ఎలా నేను కొట్టా నేను కొట్టా నా పెళ్ళ ఎంత మాత్రమా వాకిలేసి నన్ను ఐదు రోజులు కొట్టింది.
ఆడవాళ్ళు ఎంత మాత్రం కొట్టావు? ఎంత మాత్రం ఖర్చు వచ్చింది? ఆ
నేను ఎవరికి చెప్పా, ఆరో రోజు పోయినా ఆంచి
అవులే. ఖర్చు ఎంత మాత్రం వచ్చింది?
ఒకసారి నలభై ఐదు వేలు అయింది, మళ్ళీ మరుసోసారి నలభై ఐదు వేలు అయింది, మూడోసారి నలభై ఐదు వేలు ఉన్ని ఎకరా అమ్మేసి పెట్టేసి
మంచి పని చేసినావా?
అంతే.
సరేలే, ఒక తోరి గౌరవంగా ఇక్కడున్న భక్తులందరూ ఉన్నారు కాబట్టి గౌరవంగా మాట్లాడతా. వచ్చినా రాని, రాకపోతే అదే పని చేస్తా నేను కూడా.
నీకు ఒకనికే కాదు, లోకమంతా కూడా పెళ్ళానికి మొగుడుకు ఎప్పుడు పంచాయతీ తగల అయిపోయినా అయిపోదు.
తెగలేదా?
నేను నా మొగుడు బాగున్నామా అనుకున్నా అనేవాళ్ళే లేవు.
కాదురా, నా లక్ష్మి నేను ఎప్పుడు కూడా కోపతాపంతో ఇంతవరకు మాట్లాడుకున్న వాళ్ళమే కాదు, ఎప్పుడు సంతోషంతో ఉండేవాళ్ళమే.
ఈ వారం కాకుండా
జరిగిపోయిన కాలంలో ముప్పై సంవత్సరాల నుంచి మా కళ్యాణం అయ్యి ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఒక మాట వచ్చింది లేదు మాకు.
అవునా
నాకు ఎదురు మాట్లాడింది కాదు నా లక్ష్మి.
ఎందుకు వస్తుంది రంపెందుకుంటుంది? నువ్వు గమ్మున ఉంటావా? ఆయనకు వచ్చేవాళ్ళు వస్తా అంటారు, చేసేవాళ్ళు చేస్తా అంటారు, పోయేవాళ్ళు పోతా అంటారు. పూజలయా పూజ
అవులే అవులే, ఇబ్బంది లేకుండా మేము దేవాలయంలో ఎవరైనా ఒకరున్నా చాలు.
ఎవరు వచ్చినా నువ్వు గమ్మనే ఉంటావు, నాకు తెలుసా?
అవును
నేను చూసుకుని ఉంటా.
సరే, ఇప్పుడు మంచిగా మాట్లాడతా, వచ్చినా రాని, రాకపోతే అదే పని చేస్తా.
పని అంతే.
అవునా? దేవి లక్ష్మి, రావా? ఆహా నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను ఈ రేయి నీదే కదా. ఓ నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను ఈ రేయి నీదే కదా. చెలియా నారాణి నీవే కదా, నారాణి నీవే కదా.
రోజు పిల్లజను నారాజు పిల్లజను నారాణి నీవే కదా, నారాణి నీవే కదా.
నిన్ను చూసి నీ వంక చూసి నన్ను నేను మరసేనులే, నన్ను నేను మరసేనులే.
రోజు పిల్లజను నారాజు పిల్లజను నారాణి నీవే కదా,
నాలో నీ నీలి కనులో ఏ కోనలో దాచెను, ఏ కోనలో దాచెను.
రోజు పిల్లజను నారాజు పిల్లజను నారాణి నీవే కదా,
నీ రాజు పిలిచెను రే రాజు నిలిచెను ఈ రేయి నీదే కదా. చెలియా నీవే కదా, నారాణి నీవే కదా, నారాణి నీవే కదా.
స్వామికి ఎంత భ్రమ ఉంది.
ఇంత గౌరవంగా మాట్లాడినా రాలే. అక్కడే ఉండు, అక్కడే కూర్చొని ఉండు. వస్తున్నా, అక్కడికే వస్తున్నా.